Osmania University క్యాంపస్లో ఇదొక చారిత్రాత్మకమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన విశ్వవిద్యాలయం. ఇది విద్యకు ఎన్నో రకాల విద్యా ప్రమాణాలకు ఇతర దేశ విద్యార్థులను ఆకర్షించటానికి ఒక నిలయం. ఈ తెలంగాణ ప్రాంతంలో ఉండటం వల్ల తెలంగాణ ప్రాంత విద్యార్థులకు అదొక గొప్ప అవకాశాన్ని ఇచ్చిన విద్యా విశ్వవిద్యాలయ కేంద్రం ఇది. ఈ విశ్వవిద్యాలయ కేంద్రం కేవలం విద్యా ప్రమాణాలకు, విద్యకు సంబంధించిన అంశాలకు పరిమితమై కావటమే కాకుండా క్రమానుగతంగా దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుండి మనకు కనబడుతున్న పరిణామం ఏంటంటే ఇది క్రమంగా గ్రాడ్యువల్గా హిందుత్వ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. ఈ హిందుత్వ శక్తుల చేతుల్లోకి ఎప్పుడైతే Osmania University గ్రాడ్యువల్గా వెళ్ళిపోయిందో, మేము ఊర్లలో ఏదైతే అనుభవిస్తా ఉన్నామో కులాలకు సంబంధించి, కుల వివక్షకు సంబంధించి, దోపిడీకి సంబంధించి, అణచివేతకు సంబంధించి, దాడులకు సంబంధించి ఏ అణచివేతనైతే ప్రజలు, అణగారిన కులాల ప్రజలు ఎదుర్కొంటున్నారో అదే అణచివేత, అదే క్యారెక్టరైజేషన్ అనేది ఉస్మానియా యూనివర్సిటీలో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ అణగారిన కులాల మీద ఈ భూస్వాములు, పెత్తందారి వర్గాలు, డబ్బున్న వాళ్ళు ఏ రకంగా అయితే గ్రామాల్లో అణచివేతకు గురి చేస్తున్నారో, ఏ రకంగా అయితే దోపిడీకి గురి చేస్తున్నారో ఈ అణగారిన కులాలను, అదే విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చేస్తున్నారు. ఒకప్పుడైతే అణగారిన కులాల విద్యార్థులను మూత్రం పోసి కొట్టిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇక ఆర్ఎస్ఎస్ శాఖలు నిర్వహించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ హిందుత్వ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయిన ఈ క్రమంలో మొత్తంగా విద్యార్థులను అన్ని రకాలుగా సొసైటీలో కూడా అన్ని రకాలుగా వాళ్ళ బట్ట అవహేళన చేయటం, వాళ్ళ మాటను అవహేళన చేయటం, వాళ్ళ భాషను అవహేళన చేయటం, వాళ్ళ యాసను అవహేళన చేయటం, మొత్తం జీవన విధానాన్ని అవహేళన చేయటం, వాళ్ళు తింటున్న తిండిని కూడా అవహేళన చేస్తున్న ఈ క్రమంలో అణగారిన కులాలు ఏకమై కన్సాలిడేట్ అయి ఈ అణగారిన కులాలు మేము తింటున్న తిండిని సైతం ఈ అవహేళన చేయటం మేము భరించలేమని చెప్పి ఈ ఏదైతే ఈ ఏప్రిల్ 15th నాడు ఒక ప్రొటెస్ట్ను రిజిస్టర్ చేయటం కోసం నిర్ణయించుకున్నారు. ఆ ప్రొటెస్ట్లో భాగంగా మేము తింటున్న తిండిని ధైర్యంగా తింటాం, Osmania University క్యాంపస్లోనే తింటాం. ఈ బీఫ్ అనేది ఒక ఫెస్టివల్గా మాత్రం కాదు, ఈ బీఫ్ సామాజికం. అన్ని యూరోప్ దేశాల్లో, అమెరికా దేశాల్లో, అడ్వాన్స్డ్గా చెందిన ఏ దేశాలు అయితే ఉన్నాయో, ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల్లో, అన్ని దేశాల్లో కూడా ఇలాంటి విచక్షణ అంటే ఎక్కడ కనబడదు. వాళ్ళందరూ హాయిగా తింటారు. ఎందుకంత హిందుత్వ శక్తులు చెప్తున్న ఆ వేదాల్లో, పురాణాల్లో కూడా ఈ ఈ బీఫ్ తినడం అనేది, గోమాంసం తినడం అనేది సహజంగా ఉంది. ఇవాళ ఈ బ్రాహ్మణికన్ వ్యవస్థ, ఈ హిందుత్వ ఫోర్సెస్ వచ్చి దాన్ని ఒక స్టిగ్మాగా చూసి అది తిన్న వాళ్ళను అంటరాని వాళ్ళుగా పెట్టి ఊరికి ఉత్తరాన దూరంలో పడేసే ఆ ఏదైతే వాతావరణం ఉందో దాన్ని వ్యతిరేకించడం కోసం ఈ బీఫ్ తినే కార్యక్రమం అనేది చేయాలని చెప్పి Osmania University విద్యార్థులు నిర్ణయించడానికి మేము చాలా గర్వంగా భావిస్తున్నాం. యూనివర్సిటీ ప్రొఫెసర్స్ యొక్క సంపూర్ణమైన మద్దతు కూడా ఉంటుంది. దీని వెనుక ఉన్న ఒక బృహత్తరమైన ఉద్దేశం ఏంటంటే, ఈ ఎప్పుడైతే ఒక్క ఎస్సీ ఎస్టీ విద్యార్థులు, బీసీ విద్యార్థులే కాకుండా అన్ని సెక్షన్ల విద్యార్థులు ఎప్పుడైతే ఆ కార్యక్రమంలో పాల్గొని బీఫ్ను భుజించడం అనేది చేస్తారో అప్పుడు వాళ్ళు డీక్లాసిఫై కావటం కోసం అది ఒక పారామీటర్గా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే అందరూ అన్ని కలిపి తింటారో అక్కడ ఆ తారతమ్యాలు పోగొట్టుకోవడానికి ఓ క్యాస్ట్ కుల నిర్మూలన జరగాలంటాం, మెంటల్గా చేంజెస్ రావాలంటాం, సాంస్కృతికంగా పరిణామాలు చెందాలంటాం, సాంస్కృతికంగా అభివృద్ధి చెందాలంటాం. కానీ ఏ రకంగా మాటల్లే కాదు, నువ్వు కూడా ఒక దళిత విద్యార్థితో ఇవాళ బ్రాహ్మణులకు ఎదుట ఉన్న సమస్య ఏంటంటే, ఆ బ్రాహ్మణ విద్యార్థి, అప్పర్ కాస్ట్ విద్యార్థి ఊరికే మేము కలిసి భుజం భుజం కలిసి తిరిగినంత మాత్రాన కాదు, వాళ్ళతో పాటు సహపంక్తి భోజనం చేయాలి. ఆనాడు అంబేద్కర్ సహపంక్తి భోజనం చేయాలన్నాడు. ఆనాడు అంబేద్కరు ఈ కులాలు అన్ని నశించాలని, అందరికీ అందరూ వివాహం చేసుకోవాలన్నాడు. ఇవాళ ఒక అడుగు ముందుకేసి మేము ఏదైతే భోజిస్తామో మాతో పాటు మీరు కూర్చొని భుజించినాడు మాత్రమే మీరు మాట్లాడే నైతిక బాధ్యత ఉంటుంది, అప్పుడు మాత్రమే డీక్లాసిఫై కాగలరని ఒక గొప్ప ఆశయంతో మొదలు పెడుతున్న ఈ గొప్ప కార్యక్రమాన్ని దాన్ని ఒక స్టిగ్మాగా చూడకుండా, దాన్ని ఒక అంటరాని తనానికి ఒక గుర్తుగా చూడకుండా, ఇప్పుడు చూడండి ముస్లిం సెక్షన్స్ మొత్తం ఈ బీఫ్ తినని రోజంటూ ఉండదు. వాళ్ళకి ఏ స్టిగ్మా అంటిస్తారు. ఈ బ్రాహ్మణిక వ్యవస్థ, ఈ హిందూ వ్యవస్థ ఇది తిన్నందుకు ఈ గలీజ్ పని, దీన్ని ఒక గలీజ్గా చూపించేసి ఆ గలీజ్ వస్తువు తింటారని, ఆ గలీజ్ పనులు చేస్తారని, అవి చేసిన వాళ్ళు అందరూ గలీజ్ వాళ్ళని ఒక స్టిగ్మాను అంటగట్టి ఈ రకంగా మనుషుల మనుషుల మధ్యలో ఈ అంతరాలు సృష్టించడం కోసం ఏవైతే కొన్ని అడ్డ గోడలు నిర్మించాలో ఆ అడ్డ గోడలను ఇవాళ కూల్చేసే పనిలో భాగంగా ఒక చిన్న కార్యక్రమం. ఎస్, అందరం కలిసి అందరం తిందాం, అందరం కలిసి అన్ని రకాలు మేము ఏదైతే తింటామో అది మీరు తినాలి. అందుకని ఇది ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించిన అంశమే కాదు, మొత్తం బీసీ అప్పర్ కాస్ట్ విద్యార్థులందరూ, Osmania University ఈ ప్రొఫెసర్లందరూ, Osmania University అధికారులందరూ, Osmania University vice chancellor, registrar దగ్గర నుంచి మొత్తం అధికారులందరూ పాల్గొని దాన్ని వాళ్ళందరికీ వాళ్ళ ఇది ఒక విద్యార్థులు ఒక సహజంగా ఒక ఛాలెంజ్ విసిరారు. ఏంటి, మీరందరూ ఈ సామాజిక మార్పు గురించి, గొప్ప గొప్ప ఆశయాల గురించి, గొప్ప గొప్ప అప్లాడింగ్ వర్డ్స్ గురించి మాటల్లో చెప్పటం కాదు. ఇవాళ ఒక చిన్న టెస్ట్ ఏంటంటే, ఈ టెస్టు మాతో కూర్చొని మేము భుజించింది భుజించాలి. మాతో కూర్చొని గ్రామాల్లో అట్టడుగు వర్గాల ప్రజలు ఏదైతే భుజిస్తారో అది భుజించిన రోజే నీకు మాతో పాటు భుజం భుజం కలిపి కూర్చొని తిరగడానికి ఒక తింటారు అని పూర్తిగా మాలో కలిసిపోతారని ఒక కొలబద్దగా ఇది నిలబడుతుంది. దీన్ని సానుకూలంగా తీసుకోవాలి. Osmania University అధికారులందరూ దీన్ని సానుకూలంగా తీసుకొని దీన్ని ఈ కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేటట్టుగా చూడాలి. ఇక ఈ ఒక క్రమంలో ఇది ఎంతవరకు పోయిందంటే, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ప్రొఫెసర్లే దానికి దూరమై అరే ఇదేంటి ఒక ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచే దశలో ఒక పరిణామంలో ఉన్నారు. అందులోంచి బయటపడాలి. ఎస్సీ ఎస్టీలకు ఈ అట్టడుగు వర్గాలకు సంబంధించిన ఈ మేధావులు, ఈ విద్యావంతులు, ప్రొఫెసర్లు కూడా దానికి దూరం అయ్యాం కదా, ఇదేమి ఒక డిఫరెంట్గా యూనిక్గా చూస్తుండొచ్చు. అది కాదు. ఇవాళ సామాన్య ప్రజానీకం అట్టడుగు ప్రజలు ఏదైతే తింటున్నారో ఈ అట్టడుగు ప్రజలు తినే దాన్ని ఇవాళ సామాజికం చేయదలుచుకున్నారు Osmania University విద్యార్థి వీరులు. వాళ్ళు చేస్తున్న కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీఆర్సీ విద్యార్థులే కాకుండా మొత్తం మేధావి వర్గం, మొత్తం ప్రొఫెసర్లందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేసి ఇది ఒక సూచికగా మొత్తం ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. మేము ప్రొఫెసర్స్గా పాల్గొంటాం, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి దాన్ని విజయవంతం చేసే దిశగా అధికారులు కూడా సానుకూలంగా వ్యవహరించాలని చెప్పి మేము కూడా పాల్గొంటామని చెప్పి విన్నవించుకుంటాం.